Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే సేమియా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడయ్యాక నెయ్యి వేసాను ఒక స్పూను. తర్వాత ఒక చిన్న గ్లాస్తో సేమియా తీసుకున్నాను. ఇంకా కొంచెం హాఫ్ తీసుకుంటాను, అంటే 1.5 గ్లాస్ తీసుకుంటాను. చూడండి, మీకు కొలతలతో చూపిస్తున్నా. మీరు ఇదే విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్కి అయితే చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తర్వాత చూడండి కలుపుతున్నాను. ఇది అంతా మీడియం ఫ్లేమ్లోనే కొంచెం వేగనీయాలి సేమియాను బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. చూడండి, ఇలా కొంచెం టైం పడుతుంది సేమియా వేగడానికి, మరీ ఎక్కువ టైం పట్టదు. నార్మల్గా చాలా టేస్టీగా ఉంటుంది. నేను పాలు కూడా మొత్తం కొలతలతో చూపిస్తా, పాలు షుగర్ కూడా ఎలా తీసుకోవాలో అలా. మామూలుగా మనం ఏదైనా పండుగలు ఉంటే చేస్తాం కదా, ఇలా చేసి చూడండి, సింపుల్గా అయిపోతుంది కాబట్టి నార్మల్ టైంలో కూడా చేయొచ్చు. తర్వాత పక్కన గ్యాస్ ఆన్ చేసి 2 గ్లాసెస్, అదే చిన్న గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నా, 3 గ్లాసెస్ పాలు తీసుకుంటున్నా. చూడండి, అంటే ఒక గ్లాస్ సేమియాకి 5 గ్లాసుల వాటర్ పోసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పాలు పోసాను, మొత్తం 3 4, ఇది లాస్ట్ 5th one మళ్ళీ పోస్తున్నా చూడండి. మళ్ళీ నేను హాఫ్ వరకు తీసుకున్నా కదా, సో 2.5 పోయాలి. ఇప్పుడు మామూలుగా 5, ఒక గ్లాస్కి 5 కాబట్టి ఇంకో హాఫ్ గ్లాస్ తీసుకున్నా కాబట్టి 2.5 పాలు పోయాలి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నా, చిక్కటి పాలు. మళ్ళీ ఒక గ్లాస్ హాఫ్ 2.5 కాబట్టి గ్లాస్న్నర వాటర్ తీసుకున్నా. ఇప్పుడు ఒక గ్లాస్ పాలు తీసుకుంటా చూడండి. అంటే మామూలుగా 2 చిన్న గ్లాస్తో 2 గ్లాసెస్ సేమియా తీసుకుంటే 10 గ్లాసెస్ చిన్న గ్లాస్తో పాలు తీసుకోవాలి. అవి అంటే గ్యాస్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. పాలు మరిగాక చూడండి, వేయించిన సేమియాలో నేను పోస్తున్నాను. సేమియా వేగాక ఆఫ్ చేసుకొని మళ్ళీ పాలు పోసుకున్నప్పుడు ఆన్ చేసేసుకోవాలి. సేమియా ఉడకాలి, ఈ పాలల్లో ఉడికే వరకు ఒక టైం పడుతుంది, ఒక చూస్తూ ఉండాలి, మధ్య మధ్యలో కలబెడుతూ ఉండాలి. లాస్ట్కు ఈ సేమియా ఉడికిన తర్వాతనే మనం షుగర్ వేసుకోవాలి, మధ్యలో వేస్తే సేమియా ఉడకదు. సో చూడండి, చాలా బాగుంటుంది. చిక్కబడే వరకు ఈ పాలు చిక్కబడతాయి, అలాగే ఈ సేమియా కూడా ఉడుకుతుంది. చూడండి, ఈజీగా ఒక 4 మినిట్స్ అయితే పడుతుంది సేమియా ఉడకడానికి. మీరైతే ఒకసారి చూసుకోండి మీడియం ఫ్లేమ్లోనే. చూడండి, సేమియా ఉడికిందో చెక్ చేస్తున్నాను నేను. ఇది నాన్ స్టిక్ బౌల్ కాబట్టి స్టిక్ స్పూన్ యూజ్ చేస్తున్నాను. సేమియా ఉడికింది. ఇప్పుడు నేను షుగర్ వేస్తా చూడండి. షుగర్ మనం ఏ గ్లాస్తో సేమియా తీసుకున్నామో అదే గ్లాస్తో నేను షుగర్ చూపిస్తాను. చూడండి, ఒక గ్లాస్ మొత్తం వేసాను. అంటే నేను ఒకవేళ ఒకే గ్లాస్ సేమియా తీసుకుంటే హాఫ్ వేసుకోవాలి. నేను 1.5 గ్లాస్ తీసుకున్నాను. చిన్న గ్లాస్తో షుగర్ వేసుకున్నాను ఒక గ్లాస్ నిండా. తర్వాత కలుపుతూ ఉండాలి షుగర్ కరిగే వరకు. మీరు ఒకవేళ sweet తక్కువ తింటారనుకుంటే కొంచెం తక్కువ వేసుకొని టేస్ట్ చూసి కూడా వేసుకోవచ్చు. కరిగే వరకు కలుపుతూ ఉండాలి. Recipe ready. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thanks for watching.